ఈ పాడ్కాస్ట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి
షేర్ కూడా చేయండి.
మీ ఫ్రెండ్స్తో.
ఏ రేయాంష్, ఏంటి రేయాంష్ నువ్వు ఎన్ని రోజులు ఎక్కడికి వెళ్ళావు రేయాంష్?
నేను హైదరాబాద్కి వెళ్ళిన, మా చెల్లెతో చాలా ఫన్ చేసిన.
ఓ అవునా, సరేలే. నువ్వు లేవు కదా, నేనే స్టోరీస్ చెప్తున్నా. సరే, ఈరోజు కూడా ఒక స్టోరీ చెప్తా నీకోసము. నీకోసమే కాదు, మన సబ్స్క్రైబర్స్, మన పిల్లలు ఎవరెవరు వింటున్నారో వాళ్ళందరి కోసం స్టోరీ. ఇక స్టోరీ స్టార్ట్ చేద్దాం.
చేద్దాం.
బాబీ ఒక మంచి పిల్లవాడు అనేది స్టోరీ పేరు. ఒక ఊర్లో బాబీ అనే ఒక అల్లరి పిల్లవాడు ఉండేవాడు. అదేంటి మంచి పిల్లవాడు అన్నావు, మళ్ళీ అల్లరి పిల్లవాడు అంటున్నావు ఏంది అని నువ్వు నన్ను క్వశ్చన్ చేస్తావు. కానీ ఫస్ట్ అల్లరి పిల్లవాడే.
అది
అల్లరి పిల్లవాడు ఎలా మంచి పిల్లవాడుగా తయారయ్యాడో చూద్దాం. బాబీ ఒక ఊరిలో ఉండేవాడు. అతను చాలా అల్లరి పిల్లవాడు.
ఆ ఊరి పేరేంటి?
రామాపురం. ఎప్పుడు ఏదో అల్లరి పనులు చేస్తూ అందరి చేత తిట్టించుకునేవాడు. స్నేహితులతో ఆడుకునేటప్పుడు కూడా వారితో అనవసరంగా గొడవలు పడుతూ వాళ్ళని తిడుతూ కొడుతూ ఇంటి మీదకు గొడవలు తీసుకొచ్చేవాడు. అంటే బాబీ ఒక నాటీ బాయ్ అన్నట్టు, ప్రతి ఒక్కరితోడు గొడవ పెడుతూ ఉంటాడు. ఇరుగు పొరుగు వారి ఇంటి కిటికీ అద్దాలను రాళ్లతో పగలగొట్టడం, ఇంటి కాలింగ్ బెల్లు నొక్కి పారిపోవడం, ఇళ్లలో ఉన్న జామ చెట్టు కాయలను దొంగలించడం వంటి తుంటరి పనులు చేసేవాడు. వాడి అల్లరి భరించలేక బాబీ వాళ్ళమ్మకి చెప్పేవారు ఆ ఇరుగు పొరుగు వారు. ఆమె వారికి సర్ది చెప్పి పంపించేది. వాళ్ళు వెళ్తూ వెళ్తూ అంటే, మీ బాబు ఏంటమ్మా ఇలా ఇలా అంతా నాటీ థింగ్స్ చేస్తున్నాడు, మీరు కొంచెం కోపడండి అంటే, నేను చెప్తానులేండి మా బాబుకి, ఆయన మా బాబు అలా ఏం చేయడు, నేను చెప్తానులేండి, ఇంకోసారి మీ ఇంటికి ఇలా చేయొద్దు, మిమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దని నేను చెప్తానులేండి అని ఏదో ఒక విషయం చెప్పి ఆ వచ్చిన వాళ్ళని పంపించేది వాళ్ళ అమ్మ.
సర్దంటే
ఇళ్లలో ఉన్న జామ చెట్టు కాయలను దొంగతనం చేయడము ఇలాంటి పనులు చేసేవరకు వాళ్ళ అమ్మ కూడా కోపం వచ్చింది. ఇక అది చూసి వాళ్ళ అమ్మ, ఇక బాబీ బాగా నాటి తయారవుతున్నాడు, వీనికి ఎలాగైనా బుద్ధి చెప్పాలి అని చూసినా కూడా ఏ మాత్రం కూడా పట్టించుకునేవాడు కాదు బాబీ. అంతేకాకుండా బాబీకి చిన్న చిన్న పురుగులను పట్టుకొని వాటిని హింసించడం అంటే చాలా ఇష్టం. అంటే చీమ వెళ్తుంటే చీమ మీద కాలు వేసి తొక్కడము, చీమలను నలపడము, లేకుంటే ఏదైనా ఇన్సెక్ట్స్ ఉంటే ఆ ఇన్సెక్ట్స్ని పట్టుకొని వాటి రెక్కలను పీకేయడము, ఇలాంటి డర్టీ హ్యాబిట్స్ అన్నీ ఉన్నాయట.
డర్టీ హ్యాబిట్స్ కాదు, బ్యాడ్ హ్యాబిట్స్. ఇన్సెక్ట్స్ కూడా హ్యూమన్స్ లాగానే.
బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయట. ఒకరోజు ఏం చేసిండట, ఒక బటర్ఫ్లైని తీసుకొని ఆ బటర్ఫ్లైకి ఏం చేసిండట, వాటి రెక్కలకు ఒక దారం కట్టి ఆడుకోవడం, పిచ్చి పిచ్చి ఆటలు ఆడుకోవడం స్టార్ట్ చేసిండట.
అది వాళ్ళ తాతయ్య చూసిండట. చూసి, అరే ఏం చేస్తున్నావురా అని గట్టిగా అడిగాడట. ఏం లేదు తాతయ్య, నేను ఆ పురుగును చంపేస్తున్నాను అన్నాడట. అరే తప్పు నాయనా, అలా చెయ్యకూడదు, దాన్ని వదిలేయ్ అని కోప్పడుతూ గట్టిగా చెప్పేసరికి బాబీగా దాన్ని వదిలేశాడు. కొద్ది రోజుల తర్వాత బాబీ తాతయ్య దగ్గరకు వచ్చి, తాతయ్య నా చేతిలో ఏముందో చూడండి, మళ్ళీ నేను ఈ అందమైన రంగురంగుల సీతాకోక చిలుక నేనే పట్టుకున్నాను అని దాని రెక్కలను గట్టిగా పట్టుకొని గర్వంగా చూపించాడు. అది చూసిన తాతయ్య, అయ్యో పాపం, అది చిన్న ప్రాణిరా, దాన్ని ఎందుకు పట్టుకున్నావు, అది కూడా మనలాంటి జీవే, దాన్ని స్వేచ్ఛగా వదిలేరా నాయనా అన్నాడు. ప్లీజ్ తాతయ్య, ఇది చాలా అందంగా ఉంది, అందుకని కాసేపు ఆడుకొని వదిలేస్తానులే అని ఇలా చేతిలో పట్టుకొని తిప్పుతూ ఉన్నాడు దాన్ని. తాతయ్య, సరే సరే, ఇంతకు నువ్వు పట్టుకున్నది ఏమిటనుకున్నావు? ఇప్పుడే చెప్పాగా సీతాకోక చిలుక అని, మీకు తెలియదా తాతయ్య అని వెటకారంగా అన్నాడు. అది సీతాకోక చిలుకే, కానీ అది కొద్ది రోజుల కిందట నువ్వు చంపకుండా విడిచిపెట్టినటువంటి సీతాకోక చిలుకే అని చెప్పిండు. అనగానే, అవునా తాతయ్య, నిజమా అని అన్నాడు. అవునరా, అది నువ్వు పట్టుకున్నప్పుడు చాలా చిన్నగా, దాని రెక్కలు చిన్నగా ఉన్నాయి. నీ ఎంతో కష్టపడి అది గూడు కట్టుకొని నిద్రాహారాలు అన్నీ మానేసి ఆ గూడులో తనకు తాను బందీగా ఉండి చివరకు ఇలా అందమైన సీతాకోక చిలుకగా మారుతుంది అన్నాడు. అప్పుడు అవునా అని ఆశ్చర్యంగా అన్నాడు బాబీ. అప్పుడు తాతయ్య, అవును, దాన్ని చూసి నేర్చుకోవాలి మనం. చెడు లక్షణాలను వదిలించుకొని మంచి లక్షణాలుగా మార్చుకుంటే మనము కూడా అందంగా కనిపిస్తాము అని చెప్పాడు. అది ఎలా తాతయ్య అంటే, ఫస్ట్ బటర్ఫ్లై చూడ్డానికి చాలా అసహ్యంగా ఉంటుంది, గొంగలి పురుగు అంటారు దాన్ని. చూడగానే గొంగలి పురుగు అంటే అబ్బా ఛీ ఎట్లా ఉంది చూడు అని అంటారు. అది ఒక షెల్లులో ఉండి దానికి అది బయటికి రాకుండా కొన్ని రోజులు అలా ఉండి ఉండి చాలా అందంగా తయారైపోతుంది. అది చాలా అందంగా ఉంటుంది. సీతాకోక చిలుకగా మారిన తర్వాత చాలా అందంగా ఉంటుంది. నేను ఒకప్పుడు గొంగలి పురుగును చూసి ఎంతో అసహ్యించుకునేవాడిని. ఇప్పుడు సీతాకోక చిలుకను చూసి ఎంతో మెచ్చుకుంటున్నాను. అంటే నేను కూడా అంతేనా తాతయ్య? నేను అల్లరి పిల్లాడిని అని అందరు నన్ను తిడుతున్నారు. నేను కూడా మంచి పిల్లాడిగా మారితే అందరూ నన్ను కూడా మెచ్చుకుంటారా అని తన డౌట్ని అడిగాడు బాబీ. సరిగ్గా చెప్పావురా బాబీ, నువ్వు చెప్పింది నిజమే అన్నాడు తాతయ్య. నిజంగానా తాతయ్య? అయితే ఇక నుంచి నేను అల్లరి పనులు చేయకుండా మంచి పనులు చేస్తాను, అందరికీ సహాయం చేస్తాను, ఏ జీవికి ఏ ఇన్సెక్ట్స్ని నేను వాటికి హాని చెయ్యను తాతయ్య అని అన్నాడు. ఆ సీతాకోక చిలుకను జాలిగా చూస్తూ, అయ్యో నన్ను క్షమించు మిత్రమా అని చెప్పి దాన్ని జాగ్రత్తగా గాల్లోకి వదిలేశాడు. బాబీలోని వచ్చిన మార్పును చూసిన తాతయ్య వాళ్ళ అమ్మతో ఈ విషయం చెప్పి ఇద్దరు కూడా బాబీని ప్రేమగా హత్తుకున్నారు. ఇంత మంచి కథ.
తాత వాళ్ళ తాత అప్పుడు ఏమైంది?
వాళ్ళ తాత కూడా చాలా గుడ్ బాయ్ అని చెప్పాడు. ఇంత మంచి కథ రాసిన వాటి వ్యక్తి ఎవరు? ఇంత మంచి కథ రాసిన వారు సుశీలారావు గారు.
ఈరోజు నేను స్నానం చేయలేదు.
అయ్యో, అది బ్యాడ్ హ్యాబిట్ కదా మరి, వెంటనే స్నానం చేసేయాలి.
పాప, నేను స్నానం, అమ్మ, నేను స్నానం చేసినానా?
నువ్వు చేసావు మర్చిపోయినావు రే ఆన్ష్.